గీతా కులాలకు మద్యం షాపులు కేటాయింపు. జిల్లాలో ఈడిగలకు 7, గౌడలకు 3, గౌడలకు 1 మద్యం షాపుల కేటాయింపు. దరఖాస్తుతో పాటు 2 లక్షల అప్లికేషన్ ఫీజు. ఫిబ్రవరి 5వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ ఎక్సైజ్ శాఖలో సమర్పించాలి. 7వ తేదీన కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో డ్రా తీయడం జరుగుతుంది. దరఖాస్తుతో పాటు గీత కార్మికుల్లోనే 3 ఉపకులాలకు చెందిన ఈడిగ, గౌడ, గౌడులు తహసీల్దార్ చే తీసుకున్న సబ్ కాస్ట్ సర్టిఫికెట్లను జతపరచాలన్నారు. నంద్యాల జిల్లాలో గౌడ ఉపకులానికి 3, ఈడిగ ఉపకులానికి 7, గౌడ ఉపకులానికి 1, మొత్తం జిల్లాకు 11 మద్యం షాపులను కేటాయించారన్నారు. అందులో నంద్యాల, నందికొట్కూరు, జూపాడు బంగ్లా, డోన్, డోన్ రూరల్, ఉయ్యాలవాడ, పాములపాడు ఈడిగ ఉపకులానికి, ఆళ్లగడ్డ ఆత్మకూర్, కొత్తపల్లి గౌడ ఉపకులానికి కేటాయించగా పగిడ్యాల గౌడ ఉపకులానికి షాపులను కేటాయించారు. నంద్యాల, డోన్, ఆళ్లగడ్డ, ఆత్మకూరు మున్సిపాలిటీలకు సంబంధించి దరఖాస్తుదారులు రెంటల్ ఎక్సైజ్ ట్యాక్స్ ను 35.75 లక్షల రూపాయలు, మండలాలకు సంబంధించిన పగిడ్యాల, జూపాడు బంగ్లా, డోన్ రూరల్, ఉయ్యాలవాడ, కొత్తపల్లి, పాములపాడుకు సంబంధించిన దరఖాస్తుదారులు 30.25 లక్షల రెంటల్ ఎక్సైజ్ ట్యాక్స్ ను చెల్లించాలన్నారు. విలేకరుల సమావేశంలో నంద్యాల డివిజన్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ సిఐ జి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
గతంలో 10% గవర్నమెంట్ ప్రకటించినట్లు గీతా కులాలకు మా నంద్యాల జిల్లాలో 11 షాప్స్ అలాట్ అయినాయండి. 11 షాప్స్లో ఈడిగ కులాలకు వచ్చి, ఈడిగ సబ్ క్యాస్ట్కి వచ్చి 7, గౌడ సబ్ క్యాస్ట్కి వచ్చి 1 షాపు, తర్వాత గౌడ్స్ 3 షాపులు అలాట్మెంట్ చేయడం జరిగిందండి. ఆ 3 షాపులు తర్వాత ఈ టోటల్ ఈడిగ వాళ్ళ 7 షాప్స్, గౌడకు 1 షాపు, టోటల్ 11 షాప్స్ అండి. 11 షాప్స్ కానీ మేము ఆల్రెడీ టోటల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము. తర్వాత 24-25 సంవత్సరానికి మున్సిపాలిటీలో 3 షాప్స్ కేటాయించబడినాయి. దానికి 21,66,667 రూపాయలు ఇయర్లీ ఫీజు అండి అది. తర్వాత నెక్స్ట్ ఇయర్ 25th 26thకి వచ్చి 10% యాడ్ చేస్తే మున్సిపాలిటీలో మాత్రం 35 లక్షల 7 18,33,334 రూపాయలు 2024-25 సంవత్సరానికి 10% యాడ్ చేస్తే 30,25,000 ఏది నెక్స్ట్ ఇయర్కు. ఇది షాప్స్కు ఈ విధంగా రెంటల్ గవర్నమెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇది రేపు నుండి స్టార్ట్ అయ్యి అప్లికేషన్స్ తీసుకోవడం ఈ రోజు నుండే స్టార్ట్ అయ్యి 5th ఫిబ్రవరికి 5 PMకు క్లోజ్ అవుతుందండి. తర్వాత 6వ తేదీ స్క్రూటినీ చేసుకుంటాము. 7వ తేదీ వచ్చి ఆ కాన్ఫరెన్స్ హాల్లో గౌరవనీయులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదే ఈఎస్ గారి ఆధ్వర్యంలో డ్రాలు తీయడం జరుగుతుంది. తర్వాత ఈ సబ్ క్యాస్ట్లో ఎటువంటి లోపాలు జరిగినా కూడా, ఏది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తహసీల్దార్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చినా కూడా అటువంటి అపోహలు ఏమి పెట్టుకోకుండా నీతి నిజాయితీగా క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు తహసీల్దార్
రాముడు సార్ గారు ఇంతకుముందు చెప్పిన ప్రకారము గీత కులాలండి, గీత కార్మికులు కాదు, గీత కులాలు. గీత కులాలకు సంబంధించి 11 షాప్స్ నోటిఫైడ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు గజెట్ నెంబరు సంతకం చేసి మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ గారు ఈరోజు అందుబాటులోకి వచ్చింది. ఇప్పటి నుంచే అప్లికేషన్స్ ఎవరైనా సంబంధం చేసుకోవచ్చు. దీనికి సార్ అని విధి విధానాలు అన్నీ తెలియజేశాడు. నేను దీంట్లో వీళ్ళు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఏమేమి అవసరమైతే అనే విషయం నేను చెప్తాను. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి, లేటెస్ట్. ఓటర్ ఐడి కార్డు ఒకటి, లేకపోతే డ్రైవింగ్ లైసెన్సు, లేకపోతే పాస్పోర్టు, లేకపోతే బ్యాంక్ పాస్బుక్కు, లేకపోతే ఆధార్ కార్డు, ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో అప్రూవ్ అయిన ఐడెంటిటీ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి. Next caste certificate with native and caste రెండు ఒకటే దాంట్లో వస్తాయి. Caste certificate and nativity certificate. ఇది కాంపిటెంట్ అథారిటీ, it's means తహసీల్దార్ గారు ఇస్తే కరెక్ట్గా ఉంటుంది ఇది క్యాస్టు నేటివిటీ. తర్వాత ఎవరైతే క్యాస్టు అన్ని క్యాస్టులు కలిపి జనరల్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తున్నారని మా నోటీస్కి వచ్చింది ఇక్కడ కొన్ని కులాల వాళ్ళు. దాంట్లోన ఏ క్యాస్ట్ అయితే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారో ఆ క్యాస్ట్ మాత్రమే అక్కడ ఉంటే మిగిలిన వాడిని స్ట్రైక్ చేపించేసి తహసీల్దార్ గారితోన స్ట్రైక్ చేపించేసి సంతకం పెట్టి సీల్ వేపించుకుని వచ్చేస్తే that will also allow to as applicant. కాబట్టి దయచేసి ఇది గమనించండి. ఇక్కడ మనకి ఎందుకంటే 3 కులాలు ఉన్నాయి, గౌడ, గౌడు, ఈడిగ. ఈ 3 కులాలు కాకుండా మిగతా కులాలు కూడా బీసీ కింద సర్టిఫికేట్ ఇవ్వడం జరిగిందని మా దృష్టి కొంతమంది తెచ్చారు కాబట్టి చెప్తున్నాం మేము మీ ప్రెస్ పత్రికా ముఖంగా. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. లేటెస్ట్గా తహసీల్దార్తో తీసుకుంటే బెటర్. తీసుకునేటప్పుడు ఏ క్యాస్ట్ మీరు అనేది మాత్రమే మెన్షన్ చేయాలి, మిగిలినంతా స్ట్రైక్ చేయాలి, మధ్యన కొట్టేయాలి దాన్ని. ఆ విధంగా తీసుకురావాలి సబ్ క్యాస్ట్, ఎందుకంటే కంపల్సరీ సబ్ క్యాస్ట్ విధంగానే ఇది ఉంది. దీనికి సబ్ క్యాస్ట్ ప్రొఫార్మా కూడా మాకు సార్ మా సూపరింటెండెంట్ గారు, సారు ఏఎస్ గారు చెప్పిన విధంగా ఈ విధంగా ఉంది. దీన్ని మీరు ఒక ఫోటో తీసి మన మిత్రులకి మీ ద్వారా అందరికీ గీత కులాల వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఈ అప్లికేషన్స్ సార్ చెప్పినట్లు ఈ జిల్లా సంబంధించి ఇక్కడ నంద్యాల స్టేషన్ సంబంధించి మాకు ఒక షాప్ ఉంది, నంద్యాల మున్సిపాలిటీ. అది ఈడిగ కమ్యూనిటీ, ఈడిగ క్యాస్ట్ కేటాయించడం జరిగింది. ఇక్కడ నుండి వేరే సార్ చెప్పినట్లు ఇంతకుముందు చెప్పినట్లు ఏ స్టేషన్లోనైనా 11 షాపులకు సంబంధించి ఇక్కడే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ సంబంధించి మా స్టేషన్స్ సబ్ ఇన్స్పెక్టర్ గారిని ఒక అదే ఈ రిసీవింగ్ ఆఫ్ అప్లికేషన్స్ కోసం మేము ఒక అలాట్ చేస్తున్నాము. ఒక సిబ్బంది కూడా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఈ రోజు నుండి లాస్ట్ ఇప్పుడు 5వ తేదీ, ఫిబ్రవరి 5వ తేదీ వరకు అప్లికేషన్
5 గంటలు.
చేయాలండి. దీంట్లో యాజ్ యూజువల్గా 2 lakhs non refundable amount ఉంటుంది. తర్వాత ఆ లైసెన్స్ ఫీజులో వచ్చేసి ఇందాక సార్ చెప్పినట్లు 50% కంటే ఇప్పుడు గడిచిన పీరియడ్ తీసేసి రిమైనింగ్ పీరియడ్కి మాత్రమే ఆ లైసెన్స్ ఫీ ఉంటుంది. కాబట్టి మీరు ప్రస్తుతానికి అప్లై చేసుకునే వాళ్ళు 2 lakhs non refundable fund చలాన్తో ఇక్కడ వచ్చి మీరు అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నా నంబర్స్కి ఫోన్ చేసేసి విషయాలు తెలుసుకోవచ్చు. తమ నంబర్ చెప్పండి సార్. సార్ జిఎస్ గారు,
9440753727 నా నంబర్ అండి. ఇది సిఐ గారి నంబర్.
ఏఎస్ గారు సార్ నంబరు. తర్వాత డిపిఓ గారి నంబర్ అండి, ఆల్రెడీ మీకు తెలుసు.
94407
డిపిఓ గారు ఎస్ రవికుమార్ సార్ నంబర్ వచ్చేసి 8008828467 అండి.
53727 72
నంద్యాల స్టేషన్ సంబంధించి 9440902568.
727.
ఈ నంబర్స్కి ఏదైనా డౌట్స్ ఉంటే మాకు ఫోన్ చేస్తే మీకు విషయాలు తెలియజేస్తాము. ఓకే, నమస్కారం అందరు మీడియా మిత్రులకు. ఓకే అండి, thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.